ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు నవరాత్రుల సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి గురించి మనం తెలుసుకుందాం. సర్వలోక రక్షిణి, సర్వజ్ఞాన ప్రదాయిని, శక్తి స్వరూపిణి అయిన ఆ జగజ్జననిని భక్తితో ఆరాధిస్తే అనుగ్రహిస్తుంది. సిరి సంపదలు, సౌభాగ్యాన్ని అనుగ్రహించే ఆ లక్ష్మీదేవిని సేవిస్తే కోరిన వారికి కొంగు బంగారం అవుతుంది. లక్ష్మీదేవి పుట్టుక గురించి తెలుసుకోవాలంటే, ఒకరోజు ఇంద్రుడు ఐరావతంపై స్వర్గానికి వెళుతుండగా ఎదురుగా దుర్వాస మహర్షి తారసపడతాడు. అల్లంత దూరాన ఇంద్రుని చూసిన దుర్వాస మహర్షి అమరావతికి అధిపతికి అయిన ఇంద్రుడికి అమరావతి అధిపతికి గౌరవ సూచకంగా తన మెడలోని దండ వేస్తాడు. గర్వంతో కళ్ళు మూసుకుపోయిన ఇంద్రుడు ఆ దండ ఇచ్చింది ఎవరన్న విషయాన్ని కూడా పట్టించుకోకుండా, కనీసం కృతజ్ఞత కూడా చెప్పకుండా ఆ దండను తన ఏనుగు తొండానికి తగిలిస్తాడు. తొండాన్ని అటూ ఇటూ ఆడిస్తున్న ఏనుగు దండను కింద పడేసి కాళ్లతో తొక్కేస్తుంది. అసలే కోపిష్టి అయిన దుర్వాసుడు ఆ దృశ్యాన్ని చూసి మరింత కోపోద్రిక్తుడవుతాడు. ఓ ఇంద్ర, మితిమించిన అహంకారం, గర్వాతిశయాలతో ప్రవర్తించిన నిన్ను ఈ భోగ భాగ్యాలన్నీ విడిపోతాయి అని శపిస్తాడు. అప్పుడు ఇంద్రుని కళ్లకు కప్పుకున్న తెరలు తొలగిపోవడంతో దుర్వాసమునిని క్షమించమంటూ వేడుకుంటాడు. అది విన్న దుర్వాసుడు శాపాన్ని అనుభవించక తప్పదని, అయితే విష్ణుమూర్తి కృపతో పూర్వ వైభవాన్ని పొందడం జరుగుతుందని చెప్తాడు. అనంతరం ఇంద్రునిపై దుర్వాసుని శాపం పనిచేయడం ప్రారంభిస్తుంది. బలి నాయకత్వంలో రాక్షసులు అమరావతిపై దండెత్తుతారు. ఇంద్రుని అతని పరివారంతో పాటు స్వర్గం నుండి తరిమేస్తారు. తప్పనిసరి పరిస్థితుల్లో ఇంద్రుడు అజ్ఞాతంగా ఉండిపోయి తన గురువు బృహస్పతి సలహాను అడుగుతాడు. అందుకు తగిన పరిష్కారాన్ని బ్రహ్మదేవుడే సూచిస్తాడని చెప్పడంతో ఇంద్రుడు తన పరివారంతో కలిసి వెళ్ళి బ్రహ్మదేవుని ప్రార్థిస్తాడు. అందుకు పరిష్కారాన్ని విష్ణుమూర్తే చెబుతాడని బ్రహ్మదేవుడు పలకడంతో అందరూ విష్ణు సన్నిధికి చేరుకుంటారు. ఇంద్రాది దేవతల ద్వారా జరిగిన సంగతిని విన్న విష్ణుమూర్తి రాక్షసుల సహాయంతో పాలసముద్రాన్ని చిలికి అందులో నుంచి వెలువడిన అమృతాన్ని అమృతాన్ని అందుకుంటే తిరిగి అధికారం దక్కుతుందని అంటాడు. మందర పర్వతం వాసుకితో పాల సముద్రాన్ని చిలకడం మొదలు పెడతారు. విష్ణుమూర్తి కూర్మావతార రూపంలో మందర పర్వతం మునిగిపోకుండా భరిస్తాడు. కూర్మావతారం అంటే తాబేలు అవతారం. అనంతరం పాలసముద్రం నుండి ఎన్నో రకాలైన జీవులు, వస్తువులు వెలువడతాయి. అప్పుడే ఓ యువతి కళ్ళు చెదిరే అందంతో, అందెల మృదు మధుర రవళలతో, చేతిలో కలువ మాలలతో ఉదయిస్తుంది. ఆమె లక్ష్మీదేవి. ఆమె విష్ణుమూర్తిని తన భర్తగా అంగీకరిస్తూ ఆయన మెడలో మాల వేసి ఆయన సరసన నిలబడుతుంది. అలా క్షీరసాగర మదనం నుంచి జన్మించిన లక్ష్మీదేవి దుష్ట శిక్షణార్థం మహావిష్ణువు ఎత్తిన అవతారాలన్నింటిలోనూ ఆయన పక్కనే నిలబడుతుంది. అయితే మహాలక్ష్మీదేవికి సంబంధించిన ఇప్పటి ప్రస్తుత కథని కూడా ఒకటి మనం ఇప్పుడు విందాం. ఒకసారి ఒక వ్యాపారి ఆత్మహత్య చేసుకోవడానికి నది వైపు వెళ్తుంటాడు. అక్కడే ఉన్న ఒక సాధువు ఆ వ్యాపారిని చూసి, ఓ వ్యాపారి, నీవు ఎందుకు చనిపోవాలనుకుంటున్నావు అని అడుగుతాడనమాట. అడిగేసరికి వ్యాపారి అంటాడు, నాకు వ్యాపారంలో లాస్ వచ్చింది, అందుకనే నేను చనిపోదామనుకుంటున్నాను అని చెప్పి చెప్తాడు. చెప్పేసరికి సాధువు చిన్నగా నవ్వి అంటాడు కదా, ఇంత మాత్రానికి నువ్వు చనిపోదామనుకుంటున్నావా? డబ్బు లేదని నష్టపోయావని చనిపోతావా? నీవు నాతో రా, నీకు లక్ష్మీదేవి కటాక్షం వచ్చేలాగా లక్ష్మీదేవిని సాక్షాత్కరింపజేస్తాను అని చెప్పి ఆ వ్యాపారికి చెప్పి తన కుటీరానికి తీసుకొని వెళతాడు. అక్కడికి వెళ్ళాక ఆ సాధువు ద్వారా లక్ష్మీదేవి ప్రత్యక్షం చేయబడుతుంది. ఆ సాధువు లక్ష్మీదేవిని సాక్షాత్కరింపజేస్తాడు. లక్ష్మీదేవిని చూడగానే వ్యాపారి ఆశ్చర్యపోతాడు. అమ్మవారిని చూసేసరికి ధనం అడగడమే మర్చిపోతాడు. అమ్మవారిని చూస్తూ చూస్తూ ఆ వ్యాపారి యొక్క దృష్టి అమ్మవారి పాదాలపై పడుతుంది. అమ్మవారి పాదాల నిండా మట్టి అంటుకుని ఉంటుంది. ఆ వ్యాపారి అమ్మవారితో, అమ్మా, నీ పాదాలకు మట్టి ఎలా అంటుకుంది అని అడుగుతాడు. అప్పుడు లక్ష్మీదేవి చెబుతుంది, బిడ్డ, చాలామంది భగవంతుడు కావాలి అని కోరుకోరు, కేవలం నేను మాత్రమే కావాలని కోరుకుంటారు. ఆ పాపాత్ములు నా పాదాలపై వారి తలను ఉంచుతారు. పాపాలతో నిండిన వారి తలని నా పాదాలపై ఉంచుతారు, రుద్దుతారు. వారి తలలో ఉన్న పాపాలు నా పాదాలకు అంటుకున్నాయి అని చెప్పి అమ్మవారు అదృశ్యమైపోతుంది. స్వామిని మాత్రము కోరుకోకుండా లక్ష్మీదేవిని మాత్రమే కావాలి అని కోరుకుంటూ భక్తులు అమ్మవారి పాదాల మీద వంగి దండం పెడుతున్నప్పుడు మన పాపాలన్నీ కూడా ఆ అమ్మవారి పాదాలకు అంటుకున్నాయట. ఆ మాట చెప్పి అమ్మవారు అదృశ్యమైపోతుంది. వ్యాపారి అయ్యో లక్ష్మీమాత వచ్చింది, నేను ధనాన్ని అడగలేదు అని బాధపడుతూ ఉంటాడు. వ్యాపారి బాధను చూసిన సాధువు, ఏం బాధపడకు, నేను లక్ష్మీ అమ్మవారిని మళ్ళీ పిలుస్తాను అని చెప్పి మళ్ళీ ఆ సాధువు లక్ష్మీ అమ్మవారిని పిలుస్తాడు. మళ్ళీ లక్ష్మీదేవి వచ్చేసరికి ఆమె పాదాలు అయితే మెరుస్తూ ఉంటాయి, కానీ తన తల మీద ఉన్న జుట్టు అంతా మురికిగా ఉంటుంది. వ్యాపారి మళ్ళీ ఆశ్చర్యపోయి ధనం అడగడం మర్చిపోతాడు. ఇప్పుడు మళ్ళీ అడుగుతాడు, అమ్మా నీ తలపై మట్టి ఎలా అంటుకుంది అని అడుగుతాడు. అప్పుడు లక్ష్మీదేవి అంటుంది, ఇది మట్టి కాదు, ప్రసాదం. ఎవరైతే భగవంతుడు మాత్రమే కావాలని కోరుకుంటారో, నన్ను కోరుకోరో అటువంటి భక్తుల యొక్క పాదాలపై నేనే స్వయంగా నా తలను ఉంచుతాను. వారి కాళ్లకు ఉన్న మట్టితో నా శిరస్సు అంటుకుంది. వారి కాళ్లపై ఉన్న మట్టి నా శిరస్సుకు అంటుకుంది. లక్ష్మీదేవి ఆ మాటలు చెప్పి మళ్ళీ అంతర్ధానమైపోయింది. వ్యాపారి మళ్ళీ డబ్బు అడగడం మర్చిపోయాడు. ఆ వ్యాపారి ఏడుస్తూ ఆ సాధువు పాదాలపై పడ్డాడు. సాధువు నవ్వుతూ అన్నాడు, నువ్వు ఏడవ మాకు, మళ్ళీ లక్ష్మీదేవిని నేను పిలుస్తానులే అంటాడు. ఆ వ్యాపారి ఏడుస్తూ, లేదు లేదు స్వామి, మీరు నాపై చాలా కృప చూపించారు. నాకు జీవితంలో అన్నింటికంటే గొప్ప పాఠం లభించింది. నాకు ఇప్పుడు ధనం అవసరం లేదు. నాకు మిగిలి ఉన్న జీవితంలో భగవంతుడి భజనను చేస్తాను. సాధువు అప్పుడు అన్నాడు, నీ కళ్ళు తెరుచుకున్నాయి. దీనికన్నా గొప్ప విషయం ఏమి ఉంది? ఎవరైతే ధనం వెనకాలే పరిగెడతారో ఏదో ఒక సమయంలో వారి దగ్గరికి ధనం అయితే వస్తుంది. భగవాన్ విష్ణువు అంటే భగవంతుడు వారి దగ్గరకైతే ఎలా వస్తాడు? ఎక్కడైతే విష్ణు భగవానుడు ఉంటాడో అక్కడే లక్ష్మీదేవి ఉంటుంది. నీవు ఆరాధనతో, పూజలతో, తపస్సులు, పుణ్యాలు చెయ్యి. ఆ విధంగా చేసినట్లయితే లక్ష్మీ అమ్మవారే నీ దగ్గరికి స్వయంగా వస్తుంది అని చెబుతాడు. ఈ విషయాన్ని లక్ష్మీ అమ్మవారు నీకు చెప్పింది. నువ్వు ఆ విషయాన్ని బాగా అర్థం చేసుకున్నావు. నీ జీవితం సార్థకత అయ్యింది. నేను నీ మనస్సు మరియు హృదయం యొక్క పరివర్తన వల్ల చాలా సంతోషంగా ఉన్నాను అని సాధువు చెబుతాడు. అప్పుడు వ్యాపారి వెళ్ళి చక్కగా తపస్సులు పూజలు చేసుకొని ఆనందంగా ఉంటాడు.
సో ఫ్రెండ్స్, మహాలక్ష్మి కావాలన్నా భగవంతుడిని కూడా మనం ప్రార్థించాలి. లక్ష్మీనారాయణులను కలిపి పూజ చేయాలే కానీ ఒక్క లక్ష్మీదేవిని పూజ చేసినంత మాత్రాన ఫలితం ఉండదు అని ఈ కథ ముఖ్య ఉద్దేశం. నేను మీకు లక్ష్మీ అమ్మవారు నారాయణుని గురించి మరొక కథ చెబుతాను అని చెబుతుంటాడు సాధువు. ఒకసారి నారాయణుడు లక్ష్మీదేవి ఒకరితో ఒకరు అనుకుంటుంటారు, భూమి మీద భక్తి చాలా పెరిగిపోయింది, అందరూ నారాయణ నారాయణ అంటూ జపాలు చేస్తున్నారు, పూజలు చేస్తున్నారు అని చెప్పి నారాయణుడు లక్ష్మీదేవితోటి చెబుతాడు. అప్పుడు లక్ష్మీదేవి అంటుంది, మీకోసం కాదు, అందరూ నన్ను పొందడం కోసమే నారాయణ అంటూ జపం చేస్తున్నారు అని చెప్పి లక్ష్మీదేవి అంటుందన్నమాట. కాదు, నా కోసమే పూజలు చేస్తున్నారు అని చెప్పి నారాయణుడు అంటాడు. కావాలంటే మనం భూలోకానికి వెళ్ళి పరీక్షిద్దాం భక్తులను అని చెప్పి చెప్తాడనమాట నారాయణుడు. చెప్పినాక సరే అంటుంది లక్ష్మీదేవి. ముందుగా విష్ణుమూర్తి బ్రాహ్మణుని వేషంలో భూలోకానికి వచ్చి ఒక వ్యాపారి ఇంటికి వచ్చి తలుపు తడతాడు. ఆ వ్యాపారి తలుపు తీయగానే అడుగుతాడు కదా, నేను ఈ ఊరిలో సత్సంగం ప్రవచనాలు చెప్పడానికి వచ్చాను, కాబట్టి మీరు నాకు ఆ ఏర్పాట్లు చేస్తారా అని అడుగుతాడు. అప్పుడు ఆ వ్యాపారి చెప్తాడు, తప్పకుండా చేస్తాను, మీరు ఎన్ని రోజులైతే ఇక్కడ ప్రవచనాలు చెప్తారో అన్ని రోజులు కూడా మీకు బస ఏర్పాట్లు నేనే చేస్తాను, మీరేమి ఇబ్బంది పడద్దు అని చెప్పి చెప్తాడనమాట ఆ వ్యాపారి. అప్పుడు శ్రీ మహావిష్ణువు వారి ఇంట్లోనే ఉంటూ సత్సంగం చెప్పడం జరుగుతుంది. తెల్లారేసరికి అందరూ కూడా ఆ ఊరి వాళ్ళందరూ సత్సంగం చెప్పడానికి ప్రదేశాన్ని అందరూ ఏర్పాటు చేస్తారు. విష్ణుమూర్తి ఆ ఊర్లో ప్రవచనాలు చెప్పడం మొదలు పెడతాడు. మొదటి రోజు కొంతమంది వస్తారు, మరుసటి రోజు మరికొంతమంది వస్తారు, మూడో రోజు అయ్యేసరికి ఇంకా జనాలు పెరుగుతూ ఉంటారు. విష్ణుమూర్తికి ఎంతో సంతోషమవుతుంది భక్తులందరినీ చూసి. ఈ భక్తులందరినీ చూసిన విష్ణుమూర్తి ఎంతో సంతోషంగా ఉంటాడు. ఎందుకంటే ఇదంతా కూడా లక్ష్మీదేవి పైనుంచి చూస్తూనే ఉంది అని మురిసిపోతుంటాడు నారాయణుడు. అయితే లక్ష్మీదేవి ఒక ముసలావిడ రూపంలో భూలోకానికి వస్తుంది. భూలోకానికి వచ్చి ఒక మహిళను మంచినీళ్ళు ఇవా అని అడుగుతుందనమాట. అప్పుడు ఆ మహిళ అంటుంది, ఇప్పుడే నేను తాళం వేసుకొని ప్రవచనాలు వినడానికి వెళుతున్నాను, నాకు టైం లేదు కాబట్టి నేను మంచినీళ్ళు ఇవ్వలేను వెళ్ళు అని చెప్పి చెప్తుందనమాట ఆ మహిళ. కానీ లక్ష్మీదేవి అంటే ముసలావిడ రూపంలో ఉన్న లక్ష్మీదేవి అంటుంది, లేదమ్మా నాకు చాలా దాహంగా ఉంది, కంపల్సరీ కావాలి నాకు మంచినీళ్ళు, దయచేసి ఇవ్వమ్మా అని చెప్పి అడుగుతుందనమాట లక్ష్మీదేవి. అడిగేసరికి ఇక తప్పనిసరి అయ్యి ఆవిడ లక్ష్మీదేవికి మంచినీళ్ళు ఇస్తుందన్నమాట ఒక లోటాతోటి. ఒక ఇత్తడి లోటాతోటి మంచినీళ్ళు ఇవ్వగానే లక్ష్మీదేవి చక్కగా మంచినీళ్ళు తాగుతుంది. తాగగానే ఆ ఇత్తడి లోటా కాస్త బంగారు లోటాగా మారిపోతుంది. ఎమ్మటే ఆ మహిళ గుర్తుపడుతుందనమాట, ఇత్తడి లోటా కాస్త బంగారు లోటా అయింది, ఈవిడెవరో మహిమగల్ల దేవత అయి ఉంటుందని అనుకుంటుందనమాట ఆ మహిళ. అనుకొని ఆవిడని అడుగుతుంది. అప్పుడు లక్ష్మీదేవిని అడుగుతుంది, మీరు భోజనం కూడా చేస్తారా? భోజనం కూడా చేసేటట్టయితే మీకు అన్నం కూడా పెడతాను, తినిపో అమ్మా అని చెప్పి చెబుతుందనమాట ఆ మహిళ. ఎందుకంటే తాను అన్నం కూడా తింటే బంగారు పళ్ళెం అవుతుంది కదా కంచం కాస్త, ఆ ఆశతోటి అన్నం పెడతాను, అన్నం కూడా తినిపోమ్మా అని చెప్పి చెప్తుంది. చెప్పేసరికి లక్ష్మీదేవి అంటుంది, లేదమ్మా నాకు ఇప్పుడు ఏం ఆకలి లేదు, మంచినీళ్ళు తాగా కదా, నో ప్రాబ్లం, ఏం ఇబ్బంది లేదు, నీవు సత్సంగానికి వెళ్ళమ్మా అని చెప్పి చెప్తుందనమాట లక్ష్మీదేవి. అప్పుడు ఇక మహిళ సత్సంగానికి వెళ్తుంది. వెళ్ళి అక్కడ పక్కన ఉన్న మహిళలతోటి జరిగినదంతా చెప్తుంది. ఒక ముసలావిడ మా ఇంటికి వచ్చింది, మంచినీళ్ళు తాగింది, ఇత్తడి చెంబు కాస్త బంగారం చెంబు అయిందని చెప్పి చెబుతుంది పక్కనున్న మహిళలతోటి. దాంతో ఆ మహిళలంతా సత్సంగాన్ని మధ్యలోనే వదిలిపెట్టి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోతారు. అయితే విష్ణుమూర్తి అడుగుతాడు, ఏంటి వీళ్ళందరూ మధ్యలోనే వెళ్ళిపోయారేంటి అని అడుగుతాడు. వెళ్ళిపోయారేంటి అని అడిగేసరికి, ఇలా ఒక మహిళ వచ్చిందంట, వాళ్ళ ఇంట్లో మంచినీళ్ళు తాగినా పాలు తాగినా ఆ పాత్రలు బంగారంగా మారిపోతున్నాయట, అందుకనే సత్సంగాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు అని చెప్పి చెప్తాడనమాట విష్ణుమూర్తితోటి. చెప్పేసరికి ఆహా, లక్ష్మీదేవి భూలోకానికి వచ్చిందనమాట అనుకుంటాడు విష్ణుమూర్తి. అలా అందరూ కూడా వెళ్ళిపోతారు. కొద్దిసేపటికి ఆ ఇంటి యజమాని ఉన్నాడు కదా, ఏర్పాట్లు చేసిన అతను కూడా ఆ ముసలావిడ మా ఇంటికి వస్తుందేమో అని చెప్పి ఆయన కూడా వెళ్ళిపోతాడు. తెల్లారి సత్సంగానికి ఎవ్వరూ రారు. ఎందుకంటే ఆ ముసలావిడ ఎవరింటికి వస్తుందో ఎప్పుడు వస్తుందో తెలియదు. సత్సంగానికి మేము వెళ్తే ఆ ముసలావిడ వస్తుందేమో నన్న భయంతో ఆవిడ కోసం ఎదురు చూస్తూ ఎవ్వరు కూడా సత్సంగానికి వెళ్ళరు. వెళ్ళకుండా ఇక్కడే ఉంటారనమాట. అయితే ఆ ఇంటి యజమాని మాత్రం ఆ అవ్వ ఎక్కడన్నా కనబడుతుందేమోనని చూసుకుంటూ వెళ్తాడు. ఆ అవ్వకి అవ్వ ఆ యజమానికి కనపడుతుందనమాట. కనపడగానే ఆ వ్యాపారి అడుగుతాడు, అమ్మా ఇన్ని ప్రవచనాలకి నేను ఏర్పాట్లు చేస్తున్నాను, సత్సంగాలు పెట్టిస్తున్నాను, నువ్వు మొదట మా ఇంటికి కదమ్మా రావాల్సింది, మా ఇంటికి రాకుండా ఇక్కడే ఉన్నావేంటమ్మా అని చెప్పి అడుగుతాడనమాట. అడిగేసరికి అప్పుడు లక్ష్మీదేవి అంటుందన్నమాట. ఏమని అంటుందంటే, నీవు ఆ సత్సంగాలు చెప్పే అతన్ని ఇంట్లో ఉంచుకున్నావు కదా, లేకపోతే నేనే ఫస్ట్ మీ ఇంటికి వచ్చేదాన్ని, అతను ఉన్నాడు కాబట్టే నేను మీ ఇంటికి రాలేదు అని చెప్పి చెప్తుందనమాట లక్ష్మీదేవి. చెప్పగానే అయ్యో అవునా అమ్మా, దాందేముందమ్మా, ఇప్పుడే అతన్ని పంపించేస్తానని చెప్పేసి అప్పుడే వచ్చిన విష్ణుమూర్తికి, అంటే సత్సంగం కంప్లీట్ చేసుకొని వచ్చి ఇంటికి వచ్చిన విష్ణుమూర్తితోటి చెప్తాడు కదా, అన్ని బట్టలన్నీ సదురుకొని అయినా రేపటి నుంచి నీవు ధర్మశాలలో ఉందువు, కానీ మా ఇంటికి చుట్టాలు వస్తున్నారు కాబట్టి నీకు ఇక్కడ వసతి ఏర్పాట్లు చేయడం కుదరదు, కాబట్టి నువ్వు ధర్మశాలలో ఉందువు కానీ అని చెప్పి చెబుతాడు విష్ణుమూర్తితోటి. విష్ణుమూర్తి అప్పుడు అంటాడు, ఇంకొక రెండు రోజులు అయితే నా ప్ర ప్రవచనాలు కంప్లీట్ అయిపోతాయి, ఇంత మాత్రం దానికి మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడికి మారడం ఎందుకు, నేను ఈ రెండు రోజులు ఉండి ప్రవచనాలు కంప్లీట్ చేసుకొని వెళతాను అని చెప్పి చెప్తాడు. ఆ వ్యాపారి అంటాడు, లేదు లేదు, నువ్వు ఇక్కడ ఉండడానికి వీలు లేదు, నీకు అన్నీ ధర్మశాలలో ఏర్పాట్లు చేసేసాను అని ఖచ్చితంగా చెప్పేస్తాడు. దాంతో లక్ష్మీదేవి అంటుంది, ప్రభు మీకు ఇప్పటికైనా అర్థమైందా అని అడుగుతుందనమాట. అప్పుడు విష్ణుమూర్తి అంటాడు, అవునవును నాకు అర్థమైంది, నీ మహిమ కనిపిస్తుంది, కానీ ఒక్క విషయం ఇక్కడ అర్థమైంది. ఎక్కడైతే సాధువులు ధార్మిక అనుష్ఠానం చేస్తుంటారో, ఎవరైతే సరైన మార్గంలో ధనాన్ని సంపాదిస్తూ ఉంటారో, ఎవరైతే సత్సంగాలను నిర్వహిస్తూ ఉంటారో అక్కడికి నువ్వు స్వయంగా నీకు నువ్వే అక్కడికి వస్తావు అని ఆ మాటలు చెప్పి నారాయణుడు వైకుంఠానికి తిరిగి వెళ్ళిపోయాడు. నారాయణుడు వెళ్ళిపోయిన తరువాత ఆ గ్రామంలోని అందరి ఇళ్ళు, నారాయణుడికి ఆశ్రయం ఇచ్చిన ఆ సేటు ఇల్లు కూడా ధన భండాగారాలతో నింపి లక్ష్మీదేవి ఆ ఊరి నుంచి వెళ్ళిపోవాలి అనుకుంటుంది. ఊరిలోని ప్రతి వాళ్ళు అనుకుంటారు లక్ష్మీదేవి మా ఇంటికి రావాలి, మా ఇంటికి రావాలి అని. కానీ విష్ణుమూర్తి వెళ్ళిపోయిన తరువాత ఆ ఇల్లు ఇచ్చిన వ్యక్తి కూడా మిగిలిన వారందరూ కూడా ఉండగా లక్ష్మీదేవి చెప్పింది, నేను కూడా వెళ్ళిపోతున్నాను అని. అందరూ అడుగుతున్నారు, అమ్మా ఎందుకు వెళ్ళిపోతున్నావు, మా వల్ల ఏమైనా తప్పు జరిగిందా అని అడుగుతారు. అప్పుడు లక్ష్మీ అమ్మవారు చెబుతుంది, నేను ఎక్కడైతే నారాయణుడు ఉంటాడో నేను అక్కడే ఉంటాను. మీరందరూ కూడా నారాయణుడిని ఇక్కడి నుంచి పంపించేశారు, నేను ఇక్కడెలా ఉంటాను? ఆ మాటలు చెప్పి లక్ష్మీదేవి అక్కడి నుండి వెళ్ళిపోయింది. మీరు లక్ష్మీదేవిని పొందాలి అనుకున్నప్పుడు విష్ణుమూర్తిని ఆరాధించాలి, ఆయన భక్తిలో లీనమై ఉండాలి. అప్పుడు మీ దగ్గరకు లక్ష్మీదేవే స్వయంగా వస్తుంది. ఎక్కడైతే నారాయణుడు ఉంటాడో అక్కడే సరస్వతీమాత కూడా ఉంటుంది. సాధు అంటాడు, నీకు నా మాటలు అర్థమయ్యాయి అనుకుంటున్నాను. నీవు లక్ష్మిని పొందాలి అనుకుంటే విష్ణువుని ఆరాధించు, ఆయన భక్తిలో లీనమై ఉండు. నీ దగ్గరకు స్వయంగా లక్ష్మీదేవియే వస్తుంది, నీ జీవితాన్ని సుఖమయం చేస్తుంది.
దానితో పాటే ఎక్కడైతే లక్ష్మీ అమ్మవారు విష్ణుమూర్తి నివాసం ఉంటారో వారితో పాటే సరస్వతీదేవి కూడా విరాజిల్లుతుంది. ఒక్క దేవతను పూజించడం వల్ల మీకు ముగ్గురు దేవతల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. ఆ మాటలు చెప్పి ఆ సాధువు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సేటు కూడా సంతోషంగా తన ఇంటికి వెళ్ళిపోతాడు. సర్వే జనా సుఖినో భవంతు.